శ్రీ గురుభ్యో నమః. ప్రపంచంలో చాలామందిని ఏదో ఒక శారీరక సమస్య బాధిస్తూ ఉంటుంది. అలానే మరికొందరు మానసికపరమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలానే శారీరకపరమైన, మానసికపరమైన సమస్యలే కాకుండా ఇతరుల చెడు దృష్టి వలన అనారోగ్యాల పాలైన వారు ఉంటారు. ఇటువంటి సమస్యలన్నింటినీ తీర్చివేసి మానవులకు స్వాంతన కలిగించేదే సౌందర్యలహరిలోని ఈ శ్లోకము. ఈ సౌందర్యలహరి శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించేవారు శత్రువులపై అన్ని రకాలుగా విజయాన్ని సాధిస్తారు. ఒకరి వెనుక జరుగుతున్న రహస్య కార్యకలాపాలను నియంత్రించగల శక్తి ఈ సౌందర్యలహరిలోని శ్లోకానికి ఉంది. అమ్మవారికి నమస్కరించుకుని పువ్వులను సమర్పించి వండిన అన్నము, తేనె, పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు భక్తిగా 108 సార్లు పారాయణం చేయటం వల్ల కోరుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. సౌందర్యలహరిలోని శ్లోకము తల్లి కళ్లను ఆరాధిస్తుంది. శ్రీమాత కళ్ళు శ్రీమాత చెవులకు దగ్గరగా ఉండడం చూసి ఆడచేపలు భయపడతాయి. ఆ తల్లి కళ్ళు చెవులలో అంతా చెప్పగలుగుతాయని భయపడతాయి. అందువల్ల కళ్లను రెప్పవేయకుండా ఆమె కళ్ళనే చూస్తూ నీటిలోనే ఉంటాయి. ఈ విధంగా తల్లి కళ్లపై నిఘా పెట్టి ఆ తల్లి కళ్ళు ఎప్పుడైనా తమ గురించి తల్లి చెవులలో చెడుగా చెప్పగలవని, అప్పుడు ఆ తల్లి కోపంగా ఉంటే తాము నాశనమవుతాయని ఆ చేపలు భావించాయి. కాని తల్లి కరుణాస్వరూపి అని చేపలకు తెలియదు. వాటి అజ్ఞానం కారణంగా అవి తల్లి కరుణను అర్థం చేసుకోలేకపోయాయి. ఇదే మానవ మనస్సుకు ఇతర జంతువులకు మధ్య ఉన్న తేడా. తల్లి మానవులకు ఉన్నత స్థాయి మనస్సును కానుకగా ఇచ్చింది. మనస్సులో మరో ఆలోచన లేకుండా ధ్యానంతో కోరిన కోరికలను నెరవేర్చుకోవచ్చు. తల్లినే ఆశ్రయించి చివరకు ఈ కష్టాల నుండి విముక్తిని పొందవచ్చు. ఓ పరాశక్తి, ఆడచేపలు నీ కళ్ళు నీ చెవులకు ఏవో కబుర్లు చెబుతాయని భయపడి కళ్ళరెప్పలు వేయకుండా నీటిలో దాక్కోవాలని నిర్ణయించుకుంటాయి. పగటిపూట నీ కళ్ళ దగ్గర ఉండాలని కోరుకునే లక్ష్మీదేవి నీలికలువలను విడిచిపెట్టి రాత్రిపూట మాత్రమే బలవంతంగా నీలికలువలలోనికి ప్రవేశిస్తుంది. సౌందర్య లహరిలోని 56వ శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకోండి. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః సఫరికాః ఇయం చ శ్రీర్బత్త చ దపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. శుభమస్తు.